హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో ఆ పరశురాముని జయంతి సందర్భంగా అక్కడ పరశురామ స్వామికి జరిగిన పంచామృతాభిషేకం అలంకరణ కార్యక్రమం జరిగినది. అందుకు ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసి ఆ పరశురాముని ఆశీస్సులు కృప పొందాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి.
నారాయణ భగవాన్.
సమాయంతు బ్రహ్మచారిణ స్వాహ యశోజనే సాని స్వాహ శ్రేయానువశ్య సోసాని స్వాహ తన్వా భగ ప్రవివాహ సమాభగ ప్రవిశ స్వాహ తస్మిన్ సహస్రశాఖే నిభగాహం త్వయి మృజే స్వాహ. గోవింద. ఓం భూర్భువః సువరితి వా ఏతాస్తిస్రో వ్యాహృతయః. గోవింద. తాసాముహస్మైతాం చతుర్థీం మహూరితి వా అయం లోకః భువ ఇత్యంతరిక్షం సువరిత్య ప్రవచనే చ ప్రజనశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ ప్రజనశ్చ తప ఇతి తపో నిత్యః పౌరుషిష్టిః స్వాధ్యాయ ప్రవచనే ఏవేతి నాగో మౌద్గల్యః తద్ధితపస్తద్ధితపః. అహం వృక్షస్య రేరివ కీర్తిః పృష్ఠం గిరేరివ ఊర్ధ్వపవిత్రేషు వర్తేధాః ఏష ఆదేశః. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాంతిః. ఓం ధూర్వసి ధూర్వతయ్యోస్మాన్ ధూర్వతి తందూర్వయం వయం దూర్వామస్మిన్ దేవానామసి. ఓం ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యాసామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి రాజాదిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.